హాయ్ మాస్టారు, కృష్ణా జిల్లా నాగాయలంక మండలం గుల్లలమోదలో క్షిపణి పరీక్షా కేంద్రం శంకుస్థాపనకు మోడీ అయితే రానున్నారు. ఈ ప్రాజెక్టుకు drdo 5 సంవత్సరాల్లో 15 నుంచి 20 వేల కోట్లు ఖర్చు చేయనుంది. అక్కడ క్షిపణి పరీక్షా కేంద్రం ఏర్పాటుకు అనుకూలమని అప్పుడెప్పుడో 2011లోనే తెలిపింది. అప్పుడెప్పుడో 2011లో అది డిస్కషన్ వస్తే 2017లో అక్కడ భూములు కొనుగోలు కానీ అది కేటాయించడం కానీ జరిగింది. ఆ తర్వాత దాని ఊసే లేదు, దాని ప్రస్తావనే లేదు. మళ్ళీ ఇన్ని రోజులకు గాను ఈ ప్రాజెక్టు తెరపైకి వచ్చింది. కూటమి ప్రభుత్వం వాళ్ళు కేంద్రంతో అయితే చర్చించి ఈ క్షిపణి పరీక్షా కేంద్రం శంకుస్థాపనకైతే ఏర్పాటు చేస్తున్నారు. కాకపోతే ఆ డేట్ ఇంకా కన్ఫర్మ్ చేయలేదు. ఆ డేట్ కన్ఫర్మ్ చేసిన తర్వాత నరేంద్ర మోడీ గారు అయితే ఆంధ్రప్రదేశ్లో పర్యటించనున్నారు. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కిందైతే కామెంట్ రూపంలో తెలియజేయండి.